కొన్ని విషయాలు మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనాన్ని చూద్దాం. 5వ అధ్యాయం 12వ వచనం చూడండి.
సంతోషించు, ఆనందించుడి,
సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు
పరలోకమందు మీ ఫలము అధికమగును.
మీ ఫలము.
అధికమగును.
అలాగే కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. పరలోకంలో నీ ఫలం అధికమవడం ఏంటి? నీ ఫలాలు పరలోకంలో ఉన్నాయి, అవి అధికమవుతూ ఉంటాయి. ఒకసారి నువ్వు కళ్ళు మూసుకున్న నీవు దేవుడికి చెప్పు, ప్రభువా ఈరోజు నాతో మాట్లాడు, ఆ ఫలాలు ఏంటో నాకు తెలిసి ఆ ఫలాలు నాకు ఇవ్వు ప్రభువా, ఆ ఫలము నాకు దయచేయి, ఆ ఫలముతో నేను జీవించాలి. అందును బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. ప్రియులారా, పరలోకమందు ఫలాలు అధికమవుతున్నాయి, భూలోకమందు నువ్వు సంతోషించాలి. నువ్వు భూమి మీద ఉన్న నీవు సంతోషించి ఆనందిస్తూ ఉంటే పరలోకములో నీ ఫలాలన్నీ కూడా అధికములవుతూ ఉంటాయి. దేవుని పిల్లరా, ఏంటి దానికి దీనికి కనెక్షను అని ఆలోచిస్తే, వేర్ల దగ్గర నీరు పోస్తే చిట్ట చివరన కాయలు కాస్తుంది. స్తోత్రం. మధ్యలో లేవు, చివరన కాయలు కాస్తూ ఉంటే మొదట నువ్వేం చేస్తున్నావు? మొదలకి నీళ్లు పెడుతూ ఉన్నావు, వేర్లకి నీళ్లు పెడుతూ ఉన్నావు, వేర్లకి ఎరువేస్తూ ఉన్నావు, వేర్లకి నువ్వు అనేకమైనటువంటి మందులు పోస్తున్నావు. అయితే చివరినది ఏం చేస్తూ ఉన్నది? నువ్వు భూమి మీద సంతోషిస్తూ ఉంటే, ఆనందిస్తూ ఉంటే నీ ఫలము పరలోకమందు ఉన్నది. దేవునికి స్తోత్రం. నీ ఫలము పరలోకమందు ఉన్నది. పరలోకములో అధికములవుతూ ఉన్నాయి నీ ఫలాలు. నువ్వు పరలోకములో ఫలిస్తున్నావు, పరలోకములో ఫలం పెరుగుతుంది. అయితే నువ్వు భూమి మీద ఏం చేస్తూ ఉండాలి? ఏం చేస్తూ ఉండాలి? అది చాలా కష్టం. కష్టం వచ్చినట్టు సంతోషించమంటే సంతోషిస్తాడా? బాధలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి ఒకసారి నవ్వవా అంటే నవ్వుతాడా? చెప్పండి. అనారోగ్యంతో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి ఒకసారి నవ్వు, నీ నవ్వు చాలా బాగుంటుందని అన్నావు అనుకో, ఏం చేస్తాడు? నీ మీద ద్వేషం పెంచుకుంటాడు.
అంటే నా బ్రతుకులకి నవ్వులాటగా ఉన్నదన్నమాట. ఏంటట? ఏమంటున్నాడండి? నా బ్రతుకులకి నవ్వులాటగా ఉన్నదన్నమాట. సో దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, నువ్వు కష్టములోని, ఆనందములోని, సంతోషములోని, ఎటువంటి సమయంలోనైనా సరే, సుఖదుఖాల్లోని నువ్వు సంతోషించాలంటున్నాడు దేవుడు. మరి ఎట్లా సంతోషిస్తాను అంటే because Bible. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు బైబిల్ని బట్టి సంతోషించాలి, నువ్వు బైబిల్ని బట్టి ఆనందించాలి. బైబిల్ని బట్టి, బైబిల్ నిన్ను సంతోషపరుస్తుంది, ఆనందపరుస్తుంది. బైబిల్లో ఉన్న విషయాలు నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాయి. బైబిల్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆయన చాలా విషయాలు నీకు నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. నువ్వు సంతోషించడానికి గల కారణాలు ఇందులో కనబడుతూ ఉంటాయి. అదే మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 2వ వచనం నుంచి ఒకసారి చూద్దాం.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలా బోధించి,
ఆత్మవిశ్వాసమే దీనులైన వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ విషయం, నువ్వు ఆత్మ విషయమై ఏం చేయాలంట?
దీనులైన వారు
దీనుడిగా ఉంటే, నీ ఆత్మతో నువ్వు దీన మనస్సు కలిగి ఉంటే ధన్యుడువు, ధన్యురాలు. నీ ధన్యత పరలోక రాజ్యములో స్థానాన్ని నిర్మించుకుంటున్నావు, పరలోక రాజ్యములో ఫలాన్ని నిర్మించుకుంటున్నావు. నువ్వు ఆత్మ విషయమై, ఏ విషయమై? ఆత్మ విషయమై దీన మనస్సు కలిగి ఉండాలి. చాలా దీన మనస్సు కలిగి ఉండాలి. ఆత్మ విషయమై దీనులైన వారు. ఈ దీన మనస్సు నీలో ఉన్నప్పుడు, ఈ దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు పరలోక రాజ్యాన్ని నీకు దేవుడిస్తాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో కొన్ని మాటలు మనకి అక్కడ ఫలాలు కనబడుతూ ఉంటాయి. ఆత్మలో ఫలించే ఫలాలన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. దేవుని బిడ్డగా ఆత్మ విషయమై దీనులైన వారికి, అయితే ఆత్మ ఫలాలు, ఆత్మలో ఫలించే ఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం.
అయితే ఆత్మఫలములేవనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహములు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆత్మ ఫలాలు ఏమనగా చెప్పండి అందరూ. అయితే ఆత్మఫలములు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం. హల్లెలూయా. నీ జీవితంలో ఆత్మ ఫలాలు ఉండాలి. ఏ ఫలాలు ఉండాలి? ఆత్మ, నీ ఆత్మ ఫలిస్తూ ఉండాలి. నీ ఆత్మ ఫలాలిస్తూ ఉండాలి. నీ ఆత్మ, నా ఆత్మ, ఆత్మలో ఫలించే ఒక చెట్టు వలె, ఫలించే ఒక కొమ్మ వలె ఫలాలిచ్చే దానిగా ఉండాలి. ఆ ఫలాలు ఎలా ఉండాలంటే ప్రేమగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, దీర్ఘశాంతంగా ఉండాలి, సాత్వికంగా ఉండాలి. ఎలా ఉండాలండి? దయాళత్వంగా ఉండాలి, ఆశ నిగ్రహంగా ఉండాలి, ఆశ నిగ్రహించేదానిగా ఉండాలి. ఏమి ప్రియులరా, నీ ఆత్మ ఫలాలు చక్కని ప్రేమ కలిగిన ఫలాల వలె, చక్కని ఫలాల వలె. ఆత్మ విషయమై దీనులైన వారు, ఆత్మ విషయమై ఫలించేవారు మరి ధన్యులు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటే మరి ఎవరు ధన్యులు? ఈ ఫలాలు ఉండాలి. ఏముండాలి? ఆ మనిషిలో ఏమేమి ఉండాలి చెప్పండి, అందరూ చెప్పండి. ప్రేమ,
సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం.
హల్లెలూయా. 9 ఫలాలు ఉండాలి. ఎన్ని ఉండాలి నీలోని? 9 ఫలాల్లో ఏది తగ్గినా, అమ్మా కమలాకాయలోని బత్తాయికాయలోని ఎన్ని ఫలాలు ఉంటాయి? ఆరెంజ్లో 9 తొనలు ఉంటాయి. అందులో ఏ తొన తగ్గినా చొట్టపడిపోయింది. ఏ తొన తగ్గినా, ఏది తగ్గినా ఆ 9 ఫలాలు. స్తోత్రం. 9 ఫలాలు ఫలించాలి. ఆత్మ ఫలాలు ఫలిస్తూ ఆత్మ విషయమై ఆ దీనులైన వారు ధన్యులు. నాలో ఆత్మ ఫలాలు లేవు. ఆత్మ ఫలాలు లేకపోతే ఎందుకు? ఆత్మ విషయమై ధన్యులు, దీనులైన వారు ధన్యులు. అంతేకాదు దేవుని ప్రియమైనటువంటి వారు, మరి ఆ 5వ వచనం అన్నది 5:5, సాత్వికులు ధన్యులు. ఎవరు ధన్యులండి? సాత్వికులు ధన్యులు. సాత్విక మనస్సు కలిగిన వారు ధన్యులు. సాత్వికమైన హృదయము కలిగిన వారు ధన్యులు. సాత్వికమైనటువంటి స్వభావం కలిగిన వారు ధన్యులు. ఎవరు ధన్యులు దేవుడి దగ్గర? ఎవరు ధన్యతలు కలిగి ఉంటారు? ఎవరు ధన్యతలు తీసుకుంటారు అని అంటే సాత్వికమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు ధన్యులు. దేవుని ప్రియులారా, మరి 4వ వచనం కూడా చెప్తుంది, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడదురు.
దుఃఖపడుతూ ఉంటారు పాపం, వాళ్ళ కష్టాలను బట్టి, వారి వేదనను బట్టి దుఃఖపడుతూ ఉంటారు. ఆ దుఃఖపడేది ఏదో దేవుడి దగ్గరికి వచ్చి దుఃఖపడితే వారెవరండి? ధన్యులు. ప్రజల విషయంలో, ఈ లోక విషయంలో చాలా నలిగిపోయి, చిరిగిపోయి, విచారిపోయి ఉన్నటువంటి వారు ధన్యులు. వారు దేవుడి దగ్గర ఓదార్చబడతారు. దేవునికి స్తోత్రం. ప్రజల ఓదార్పు నీకు అక్కర్లేదు. ప్రజలు ఓదార్చాలని, ప్రజలు ఓదార్పు కావాలని, ప్రజల దగ్గర నుంచి మరి వాళ్ళు నన్ను ఆదరిస్తే బాగుండు, నన్ను ఓదారిస్తే బాగుండు, నా కష్టంలో ఉన్నాను కదా నన్ను పలకరించి, చాలా మంది ఇదే చెప్తూ ఉంటారు, మా బంధువులు కనీసం కష్టంలో ఉన్నాను పలకరించలేదండి, అప్పుడు దాకా నాతో చక్కగా ఉన్న వాళ్ళే, నాతో చక్కగా జీవించిన వాళ్ళే, నాతో చక్కగా మాట్లాడిన వారే ఈరోజు నన్ను ఏమీ కాకుండా కష్టం వచ్చిందని వెనక చేశారండి, నన్ను విడిచిపెడుతున్నారు. బిడ్డలారా, ఏమీ బాధపడకు, ఏమీ ఇబ్బంది పడకు. దుఃఖిస్తున్న నీవు ఓదార్చబడతావు. దుఃఖిస్తున్న నీవు ధన్యురాలు, ధన్యుడవు. హల్లెలూయా. ఈరోజు నీకు కష్టం వచ్చిందని, ఈరోజు నీకు కన్నీటి వేదన ఉన్నదని, ఈరోజు నీకు బాధ ఉన్నదని, నువ్వు బాధలో ఉన్నావని, ఈరోజు నిన్నెవరు పట్టించుకోలేదని ఎప్పుడు నువ్వు అనుకోవద్దు. నువ్వు దేవుడి దగ్గర ఓదార్చబడతావు. దేవుడు నిన్ను ఓదారుస్తాడు. దేవుడు నీ కన్నీటికి సమాధానకర్త అవుతాడు. నీ కన్నీటికి ఆయన సమాధానం చెప్తాడు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఓదార్చబడదువు. స్తోత్రం, హల్లెలూయా. దుఃఖిస్తున్న నీవు ఓదార్చబడదువు. దేవుడు నిన్ను సాత్విక మనస్సుతో నడిపిస్తూ ఉంటాడు. సాత్వికమైన హృదయాన్ని నీకు ఇస్తూ ఉంటాడు. సాత్వికమైనటువంటి గుణలక్షణాలను నీకు ఇస్తూ ఉంటాడు. నెక్స్ట్ మరి మరొక విషయాన్ని మనం చూద్దాం. నీతి కొరకు, దేని కొరకండి? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. హల్లెలూయా. నువ్వు నీతిగా జీవించడం కోసం ఆకలితో బాధపడుతున్నావా? నీ నీతిని విడిచిపెట్టకుండా చూడండి దేవుని ప్రియులారా, ఈ రోజు నా కడుపు నిండాలి, నేను ఆకలితో ఉన్నాను, తప్పలేదండి, లంచం తీసుకున్నానండి, తప్పలేదండి అని అనుకుంటున్నావా? దానివల్ల నీకు ప్రయోజనం ఏమి ఉండదు. లంచము వలన ప్రయోజనం ఏమి ఉండదు. అదే నీతిగా నువ్వు నీతిగా బ్రతికితే, నువ్వు నీతిగా జీవిస్తే, నువ్వు నీతిగా ఉంటే, నీకు ఆకలి వేసినా దప్పికేసినా దాని కొరకు నువ్వు నీతిని నిజాయితీని నమ్ముకొని ఉంటే నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. దేవుడు దానికి గల ప్రతిఫలాన్ని ఇస్తాడు. స్తోత్రం.
హల్లెలూయా.
గట్టిగా హల్లెలూయా. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు దేవుని దగ్గర తృప్తిపరచబడతారు. ఎవరి దగ్గర తృప్తిపరచబడతారు? ప్రజల ముందు తృప్తిపరచబడరండి, దేవుని ముందు తృప్తిపరచబడతారు. దేవుని ఎదుట తృప్తి నీకు దేవుడిస్తాడు. స్తోత్రం. అర్థమవుతున్నదా? దేవుని మాట అర్థమవుతుందా బిడ్డ? నువ్వు ఆకలి దప్పిన ఉన్నా పర్వాలేదు, దాహంతో ఉన్నా పర్వాలేదు, ఆకలితో ఉన్నా పర్వాలేదు, నీతిని మాత్రం ఎప్పుడు విడిచిపెట్టు. నీతిని విడిచిపెట్టు. ఈరోజు నీతిని విడిచిపెట్టి, నీతిని పక్కన పెట్టి, నీతిని విడిచిపెట్టి తప్పుడు తోవలోకి వెళ్ళి అడ్డగల్లుగా సంపాదించి తినడం వల్ల దానివల్ల ఉపయోగం ఏముంది? కొన్ని రోజులే ఉంటుంది. ఆ రోజు కడుపు నిండుతుంది. మరి రేపు కూడా తప్పుడు తోవ తొక్కుతావా? రేపు కూడా తప్పుడు మార్గంలోకి వెళ్తావా? రేపు కూడా తప్పుడు దారిలో ప్రయాణం చేస్తావా? ఈరోజు కడుపు నిండి రేపటి పరిస్థితి ఏంటి? నీతిని విడిచిపెట్టి తప్పుడు తోవల్లో పరిగెత్తొద్దు దేవుని ప్రియబిడ్డ. నీతిని విడిచిపెట్టు. నీకొచ్చినా రాకపోయినా, నీకున్నా లేకపోయినా ఆకలితో అలమటించు, నీతిని విడిచిపెట్టుకో. సహోదరి, నీ నీతి చాలా ఇంపార్టెంట్. నువ్వు ధన్యురాలివి, నువ్వు ధన్యుడు. మరొక విషయాన్ని మనం చూద్దాం కింద.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందెదరు.
కనికరము గలవారు ధన్యులు, వారు దేవుని చెంత కనికరము పొందుకుంటారు.
వారు కనికరము
దేవుడి దగ్గర కనికరం పొందుకుంటారు. నెక్స్ట్ ఇంకొక విషయాన్ని మనం చూద్దాం.
హృదయ శుద్ధి గలవారు
హృదయములో శుద్ధి ఉండాలి, వారు దేవుణ్ణి చూస్తారు.
వారు దేవుని చూచెదరు.
హల్లెలూయా. ఎవరు దేవుణ్ణి చూస్తారండి? ఎవరు దేవుణ్ణి చూస్తారు? హృదయములో శుద్ధి ఉండాలి. నీ హృదయం చాలా శుద్ధిదై ఉండాలి. నీ హృదయం అంతా శుభ్రపరచబడి ఉండాలి. దేవుని ఎదుట నీ హృదయము శుద్ధితో ఉండాలి. హృదయ శుద్ధి లేదనుకోండి, మనము దేవుణ్ణి చూడలేమండి. దేవుణ్ణి చూస్తాము అని అనుకుంటాం, ఎప్పటికీ దేవుణ్ణి చూడాలి. నీ హృదయ శుద్ధితో నువ్వు మంచి మనస్సుతో, సాత్వికమైన మనస్సుతో, ప్రేమ కలిగిన మనస్సుతో, సమాధాన మనస్సుతో, మంచి దయాళత్వం కలిగినటువంటి మనస్సుతో నువ్వు ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటావో, ఆత్మ ఫలాలతో నువ్వు ఎప్పుడైతే నింపబడి ఉంటావో, హృదయము శుద్ధి చేసి ఉంచుతావో, ఎప్పుడైతే శుద్ధి కలిగి ఉంటావో, అప్పుడు దేవుణ్ణి జాగ్రత్తగా చూస్తావు. దేవుని ఇదిగో శుభ్రపరిచిన దగ్గరే మనం పడుకోగలం, శుభ్రపరిచిన దగ్గరే మనం తినగలము, శుభ్రపరిచిన దగ్గరే కూర్చోగలము, శుభ్రంగా ఉన్న దగ్గరే మనం ఉండగలము. మురికి దగ్గర మనం కూర్చోమన్నా కూర్చోలేము, బురదలో మరి నడవమన్నా నడవలేము. దేవుని ప్రియుడ, దేవుడు చెప్తున్నాడు, నీ హృదయ శుద్ధి నీకుంటే దేవుడు నువ్వు నన్ను చూస్తావు. నీకు హృదయ శుద్ధి ఉంటే, హృదయం శుద్ధి కలిగి ఉంటే, శుద్ధ హృదయము నీలో ఉంటే, శుద్ధ హృదయము నీకు ఉంటే నన్ను చూస్తావు, లేకపోతే నువ్వు ఎప్పటికీ నన్ను చూడలేవు. ఈ రోజే కాదు, ఎప్పటికీ చూడలేవు, ఎప్పటికీ చూడలేవు. నెక్స్ట్,
సమాధానపరచువారు ధన్యులు,
సమాధాన పరచువారు ధన్యులు.
పరచువారు ధన్యులు, ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
ఇప్పుడు నీ పాయింట్ వచ్చింది, జాగ్రత్తగా విను. ఇప్పుడే నీ పాయింట్ వచ్చింది. నేను దేవుడి బిడ్డని, నేను దేవుడి బిడ్డని, నేను దేవుడి బిడ్డని, దేవుడి బిడ్డని అని చెప్పుకొని తిరగడం కంటే సమాధానపరచువారు ఎవరండి?
ధన్యులు.
సమాధానపరచువారు. ఇద్దరు భార్య భర్తలు విడిపోయారనుకో, విడిపోతే విడిపోయి నాకేంట్లే అని అనుకున్నవాడు. ఇద్దరు అన్నదమ్ములు విడిపోతే విడిపోతే విడిపోయి నాకేంట్లే, ఓ కుటుంబం కుప్పకూలిపోతుంటే విడిపోతే విడిపోనీలే నాకేంటి అని అనుకున్నవాడు దేవుణ్ణి చూడలేడు, దేవుని కనికరం పొందుకోలేడు, దేవుని మహిమను రుచి చూడలేడు. దేవుని ప్రియులరా, సమాధాన పరచువాడు ధన్యుడు. ఏం చేయబడతాడంటే వాడు సమాధానపరచువాడు ధన్యుడు,
వారు దేవుని కుమారులు అనబడుదురు.
వాడు దేవుని కుమారులు అనబడుదురు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కూడా దేవుని బిడ్డ, దేవుని గట్టిగా చప్పట్లు కొట్టు. ఎందుకో చెప్పమంటావా? నువ్వు దేవుని బిడ్డవి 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 అనుకోవడం పక్కన పెట్టి రెండు కుటుంబాలు కలపడానికి, రెండు జీవితాలు కలపడానికి, ఒక జీవితాన్ని ఒక ట్రాక్ మీదకి తీసుకురావడానికి, ఒక బ్రతుకుని ఒక తోవలో పెట్టడానికి ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. అప్పుడే దేవుని బిడ్డవి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ అంటే అయ్యో నేను దేవుని బిడ్డనండి. ఎవరి బిడ్డవు నువ్వు? దేవుని బిడ్డవు. ఎవరినైనా కలిపావా? ఎవరినైనా మరి దేవుడి గురించి తెలియచేసావా? దేవుడు మంచి ఆదరణ ఇచ్చేవాడు, దేవుని దగ్గర చాలా తృప్తి ఉన్నది, దేవునితో సంతోషం ఉన్నది, దేవుని ప్రయాణంలో ఆనందం ఉన్నదని ఎప్పుడైనా చెప్పావా? వారికి మరి జీవితాలు కలపడానికి ప్రయత్నించావా? జీవితాలు మరి విడగొట్టడానికి ప్రయత్నించావా? జాగ్రత్తగా గమనించుకో. మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం దేవుని ప్రియులారా, మరి ఇద్దరికైనా గొడవ వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఒకరు పని చేస్తూ ఉంటారు. ఎలాంటి పని చేస్తూ ఉంటారంటే, ఎంత మంచి పని చేస్తూ ఉంటారంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక గంట కూర్చుంటారు. గంట కూర్చున్న తర్వాత వాళ్ళ దగ్గర కూర్చున్న తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళ మాట అంతా వింటారు. విని వీళ్ళకి ఎవరు నచ్చరో వాళ్ళని తిడతా ఉంటారు. వీళ్ళు కూడా వాళ్ళతో పాటు కలిపి ఎప్పుడైతే వీళ్ళు కూడా కలిపి తిట్టడం ప్రారంభించారో వాళ్ళు అనుకుంటారు, ఈ వ్యక్తి నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఏమనుకుంటారండి? ఈ వ్యక్తి నాకు సపోర్ట్ చేస్తుంది, ఈ వ్యక్తి నాకు సపోర్ట్ చేస్తున్నాడు, ఓకే నేను ఏదైనా అనేయవచ్చు అవతల వ్యక్తిని అని చెప్పి తక్కువ నోరు జారుతారు. నోరు జారంగానే ఆ పెద్ద మాట మోసుకెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కూర్చొని అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. స్తోత్రం, హల్లెలూయా. మరలా అక్కడ విని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మోసి ఎక్కడైతే ఎక్కడ ఇంతసేపు మాట్లాడిన మాటల్లో ఏ మాట చెప్తారో వాళ్ళు గిట్టని మాట ఏదైతే అన్నారో, ఇక్కడ గిట్టని మాట ఏదైతే అన్నారో ఆ మాటలు రెండే ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఆ రెండు మాటలు ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఏమవుతుందంటే నిప్పు రాజల్లుతుంది. ఆ రెండు మాటలే నిప్పుని రాజల్లేటట్టు చేస్తూ ఉంటుంది. ఆ నిప్పు రగులుకుంటూ ఉంటుంది. దేవుని ప్రియమైనటువంటి వారు, ఇలాంటి విషయాలు, ఇలాంటి మాటలు మనం చెప్పడం వలన గొడవ రేగుతుంది. లేదు, నీవు చెప్పిన మాట వలన సమాధానపరచబడాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. భర్తకి భార్య మీద కోపం ఉన్నప్పుడు, భార్యకి భర్తకి కోపం ఉన్నప్పుడు వాళ్ళిద్దరి కోపాలు పక్కన పెట్టి వాళ్ళిద్దరి మధ్యలో మంచి పాయింట్ని తీసుకొచ్చి యువతలో చెప్పు, ఇక్కడి నుంచి మంచి పాయింట్ తీసుకెళ్ళి అక్కడ చెప్పు, దానివల్ల వాళ్ళిద్దరు కలుసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదే సింపుల్ లాజిక్. నువ్వు వాళ్ళిద్దరిని కలపడం అంటే తీసుకొచ్చి ఇద్దరికి సెకండ్లు ఇచ్చేసి ఇద్దరిని కౌగులించుకొని చేసుకొని ఇద్దరిని ఎత్తుకొని తిరుగు, ఇద్దరు ఒకరికొకరు సారీ చెప్పుకో, ఇది చేయవసరం లేదు. నువ్వు చిన్న పని చేసి పెట్టు, నువ్వు చిన్న పని చేసి పెట్టు, ఒకే ఒక చిన్న పని, ఒకే ఒక చిన్న పని చేసి పెట్టు, పెద్ద పని నువ్వు చేయొద్దు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పెద్ద పని ఏం చేయొద్దు. Small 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 small. ఏ స్మాల్, ఏమి స్మాల్ పని చేస్తావు చెప్పండి? ఒకే ఒక మంచి మాట. నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా వాళ్ళకి? మీ ఆయనకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? నీ గురించే చెప్తూ ఉన్నాడు. నేను వెళ్ళాను, మీ ఆయన దగ్గర మాట్లాడుతూ ఉన్నాను. ఎంత మంచి మాట చెప్పాడంటే, నా భార్యకి నేను ఇలా చేస్తాను చెప్పాడు. భార్య దగ్గరికి వెళ్ళు, మీ ఆయన అంటే, మీ ఆయనకి నువ్వు అంటే ఎంత ఇష్టమో తెలుసు, ఎంత ఇష్టమో తెలుసు.
నీ గురించి ఎంత మంచిగా చెప్తున్నాడో తెలుసా? మా ఆవిడ మా ఇంట్లో ఉంటే మా ఇల్లు అంతా కలకల్లాడిందని చెప్తున్నాడు. సో ఆ మాట చెప్తారు, కానీ ఆ మాట పట్టుకోమా, వాళ్ళు ఏం తిట్టారో అవి తీసుకెళ్ళి తిడతాం. ఒక చిన్న మాట నువ్వు చెప్పి, చిన్న విషయాన్ని చెప్పి రెండు కుటుంబాలను కలుపు. బిడ్డ, సమాధానపరచువారే దేవుని బిడ్డలు. ఎవరండి? సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని బిడ్డలు అనబడుదురు. వాక్యం చెప్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని బిడ్డలు అనబడుదురు. దేవుని బిడ్డ నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకోకు. నువ్వు దేవుని బిడ్డవైతే సమాధానపరచు. నీ మాట వలన రెండు కుటుంబాలు విడిపోయాయా? నీ మాట వలన రెండు కుటుంబాలు కలుసుకున్నాయా? కలుసుకున్నాయా? వీళ్ళ దగ్గర మంచి పేరు వచ్చేయాలని వాళ్ళ తిట్టకు, వాళ్ళ దగ్గర మంచి పేరు వచ్చేయాలని వీళ్ళ తిట్ట. వాళ్ళోడిని అనుకుంటారేమో. ఎలా ఉంటారండి మనుషులు? వాళ్ళ మనుషులు అనుకుంటారేమో. వీళ్ళ దగ్గర ఒక మాట తిట్టేసామనుకో ఏలో అనుకుంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ మాట తిట్టేసామనుకో ఏలో ఉండి అనుకుంటారు. ఏ నీకెందుకు? నీకేమన్నా బహుమతి ఇస్తారా? నీకేమన్నా గిఫ్ట్ ఇస్తారా వాళ్ళు? నిన్నేమన్నా ఆస్కార్ అవార్డులు ఇచ్చేసి పైన ఎక్కించి సన్మానం చేస్తారా? ఎవరు ఏం చేయరు కదా. ఒక మంచి మాట నువ్వు ఇచ్చే, ఒక మంచి మాట నువ్వు చెప్పే ఒక మంచి మాట వారికి చాలా ఆదరణ కలిగించి, చాలా సంతోషాన్ని కలిగించి, చాలా తృప్తినివ్వాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇదిగో ఓదార్చబడతావు, నువ్వు ఓదార్చు. ఇదిగో నువ్వు కనికరం పొందుతావు, నువ్వు కనికరించు. దేవుని బిడ్డ, ఇదిగో నువ్వు దేవుని బిడ్డవా, సమాధానపరచు. ఆత్మ విషయములో దీన మనస్సు కలిగి ఉండు, సాత్విక మనస్సు కలిగి ఉండు, మంచి హృదయాన్ని కలిగి ఉండు. నువ్వు ఫలించే ఫలించే ఫలాల వలె ఉండు, నువ్వు ఫలాలిచ్చే మొక్క వలె ఉండు. చక్కని స్వభావము కలిగి ఎప్పుడైతే ఉంటావో, చక్కని మనస్సు కలిగి ఎప్పుడైతే ఉంటావో, అప్పుడు దేవుని బిడ్డవై అనుకోవడానికి నీకు హక్కు ఉన్నది. స్తోత్రం. కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం.